అన్ని మతాలు సమానం అని అంటున్నారు. అన్ని మతాలు ఎందుకు సమానం ఉన్నాయండి? నా మతం, నా భారతదేశం, నేను హిందువు, నా నా మనం అందరం హిందువులం. మన మతం మనది గొప్ప అని అని మనం అనుకోవాలి. మన కొన్ని వేల లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది మనది. కొన్ని వేల కోట్ల లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది మన నా హిందూ మతానికి. వేరే మా అందరం మనుషుల్లో ఒకటేనండి. వాళ్ళ మతం వాళ్ళ గొప్ప, మన మతం మన గొప్ప, ఎవరి మతం వాళ్ళదే. వాళ్ళందరూ మన అందరం అన్నదమ్ముల్లా బతుకుతున్నాం. కానీ మతాలకెందుకు? నా నా మతం, నా హిందూ మతం అనేది కొన్ని వేల లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది నా హిందూ మతానికి. నా మతానికి నా అంత చరిత్ర ఉన్న మా నా మతానికి అన్ని సమానం అని అంటే ఎందుకంటే మేము ఎందుకు ఒప్పుకుంటామండి? ఎవరి మతం వాళ్ళది గొప్ప, మనుషుల్లో సమానం అని చెప్పండి. అందరం మేము అందరం అన్నదమ్ములా బతుకుతున్నాం. ఆ మతమైనా ఏ మతం ఏ మతమైనా మేము అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. మా మా భారతదేశంలో మేమందరం మా హిందూ అంటే మేము మా హిందూ మతం అనేది గొప్ప అని మేము అందరం అనుకుంటాం. సమానం అనేది మనుషుల్లో సమానం అనండి, మతాల్లో సమానం కాదు. ఎవరి మా నా కొన్ని వేల పురాణాల చరిత్ర ఉంది నా మతానికి, హిందూ మతానికి.